చిన్నశంకరంపేటలో ప్రెసిడెంగ్ అధికారులకు మరియు స్టేజ్ టూ అధికారులకు రెండవ గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల నిర్వహణపై ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్యాలెట్ బాక్సుల సీలు వేయడం, వాటిని తీసుకెళ్లే విధానం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. నర్సాపూర్లోని ఓ హాస్టల్లో కుక్గా పనిచేస్తున్న ఓ మహిళను శిక్షణ తరగతులున్నాయి వెళ్లాలని హాస్టల్ వార్డెన్ రేఖ ఆదేశించడంతో ఆ మహిళ ఇక్కడికి వచ్చి తన పేరు ఆర్డర్ కాపీలో లేకపోవడంతో వెనుదిరిగి వెళ్లిపోయింది. ఆ వృద్ధ మహిళ ఇక్కడికి రావడానికి మరొకరి సహాయం తీసుకుని రావడం, ఇంత దూరం వచ్చాక ఆర్డర్ కాపీలో పేరు లేకపోవడంతో ఇబ్బందులను ఎదుర్కొంది. ఈ సందర్భంగా ఎంఓటి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్నికలు జరుగుతున్నంతసేపు అధికారులు జాగ్రత్తగా ఉండాలని, ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు విధులు నిర్వహించాలని, బ్యాలెట్ బాక్సులు తీసుకువచ్చి మళ్లీ వాటిని అధికారులకు అప్పజెప్పేంత వరకు జాగ్రత్తగా ఉండాలని, ఎన్నికల అధికారులు ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకూడదని ఆయన తెలిపారు. బ్యాలెట్ బాక్సులు తీసుకువచ్చి వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే బ్యాలెట్ డబ్బాలో ఓటు హక్కు వినియోగించుకున్న వారి బ్యాలెట్ పత్రాలను వేయాలని ఆయన తెలిపారు.
మూడో విడత శిక్షణకు వచ్చినటువంటి మిత్రులందరికీ స్వాగతం తెలియజేస్తూ, మరి బహుశా అందరూ కూడా మూడు విడతల ట్రైనింగ్ అనేసరికి కొంత బోర్ ఫీల్ అయినట్టుగా కనిపిస్తుంది. మనం మాట్లాడేది కూడా కమిషన్ ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకూడదు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి అత్యంత కీలకమైనవి కాబట్టి విజయవంతం కావాలనే ఉద్దేశంతో కొంత తక్కువ సమయంలో ఇబ్బంది అయినప్పటికీ కూడా మరి మూడు విడతలుగా ఎన్నికల శిక్షణ డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి మరి మనము అన్ని విడతలు కూడా హాజరై ఏదైనా ఇంకా కొత్త అంశం ఉంటే తెలుసుకోవడానికే ఈ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాదాపు నేను ఇది కౌడిపల్లి, హవేలిఘన్పూర్, శంకరంపేట మూడులో చూస్తే ఇందులో చాలా మంది భీష్మ పితామహులు కనిపిస్తున్నారు. గత నిన్న హవేలిఘన్పూర్ అంతా యంగ్ కొత్త టీం కనిపించారు. ఇలా చాలా మంది గతంలో ఎన్నో ఎన్నో ఎన్నికలు చేసిన కనిపిస్తుంది. సరే, అయినప్పటికీ కూడా ఎన్నికల ప్రక్రియ అనేది నిత్య నూతనం, ఎప్పుడూ కొత్తగానే కాబట్టి ఏదో ఒక కొత్త అంశాన్ని తెలుసుకొని ఇక్కడికి వెళ్తే మనం వచ్చినటువంటి పని నెరవేరినట్టుగా అవుతుంది. మళ్ళీ పాత వాళ్ళని కూడా ఒకసారి పునశ్చరణ చేసుకున్నట్టుగా, ఎందుకంటే తెలిసిన అంశం అయినప్పటికీ కూడా ఒకసారి పునశ్చరణ చేసుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి మరి దయచేసి మిత్రులందరూ మనము మరి మనం నిన్న మొన్న ట్రైనింగ్ అటెండ్ అయినాము, అక్కడక్కడ కొన్ని జాల హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ సమయం లేన.
Whatever they are, forms first verify చేసుకున్న తర్వాత కన్ఫ్యూజన్ వచ్చిన తర్వాతనే ఫిలప్ చేయండి. ఎందుకంటే నేను కూడా పీఓగా స్టేజ్ టూగా అన్ని చేసిన డ్యూటీస్ కాబట్టి నాకు తెలుసు. చాలా మనం ఎన్ని తెలిసినా కానీ అంటే మూమెంట్ అక్కడ వెళ్ళిన తర్వాత కొన్ని మనకు కన్ఫ్యూజన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So many doubts you are having. అక్కడ ఎంత విన్నా కానీ ఇప్పుడు మీరందరూ కూడా ఏ మరి ట్రైనింగ్ మరి పోలింగ్ రోజు కూడా ఎలాంటి మీకు ప్రాబ్లమ్స్ లేకుండా మేము చూసుకుంటాము. About the facilities and staying, all the purpose we are here. కాబట్టి అందరు కూడా కాన్ఫిడెన్స్గా చేయండి. మరి మనము సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకుందామనే ఉద్దేశంతో ఉందామని మేము.